ఈరోజు మనము 1991 పారిశ్రామిక విధాన తీర్మానంలోని ముఖ్యాంశాలను తెలుసుకుంటాం. ఈ టాపిక్ వచ్చి సీనియర్ ఇంటర్లో పరిశ్రమలకు సంబంధించి చాలా మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పచ్చు. ఏపీపీఎస్సీ గ్రూప్ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో డిఎస్సికి సంబంధించిన విషయంలో భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ప్రతి టాపిక్లో కూడా నీకు ఈ టాపిక్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. పారిశ్రామిక తీర్మానం అంటే పరిశ్రమలు అభివృద్ధి చేసేదానికి ముందుగానే ప్రభుత్వం ఒక కాగితాన్ని రూపొందించుకొని, లక్ష్యాలను రూపొందించుకొని అమలు పరుస్తుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనము పరిశ్రమలను అభివృద్ధి చేసేదానికి మొట్టమొదటిగా 1948లో ఒక పారిశ్రామిక విధాన తీర్మానాన్ని రూపొందించాం. ఇక్కడ మిశ్రమ ఆర్థిక వ్యవస్థకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాం. మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో ప్రభుత్వ రంగంలో పరిశ్రమలు ఉంటాయి, ప్రైవేట్ రంగంలో పరిశ్రమలు ఉంటాయి. అంటే ప్రైవేటు ప్రభుత్వ రంగాలు రెండూ కలిసి నీకు పరిశ్రమలు అభివృద్ధి చేయడంలో ముఖ్యమైన పాత్ర వహించాలని కోరుకున్నాయి. ఇక్కడ నీకు ఆ తర్వాత 1956లో ఇంకో పారిశ్రామిక విధాన తీర్మానాన్ని రూపొందించారు. ఈ యొక్క తీర్మానానికి ముఖ్య లక్ష్యం సామ్యవాద రహిత సమాజాన్ని స్థాపించడం. అంటే పెద్ద తరహా పరిశ్రమలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం, కీలకమైన పరిశ్రమలకు ప్రాధాన్యత ఇవ్వడం. అంటే రెండవ పంచవర్ష ప్రణాళికలో ఈ యొక్క తీర్మానాన్ని రూపొందించారు. కాబట్టి నీకు పెద్ద తరహా పరిశ్రమ స్థాపించాలి, ఇనుము ఉక్కు కర్మాగారాన్ని ముఖ్యంగా స్థాపించాలి అనే ఉద్దేశంతో రూర్కెలా, బిలాయ్, దుర్గాపూర్లో రష్యా సహకారంతో, జర్మనీ సహకారంతో, బ్రిటన్ సహకారంతో ఇనుము ఉక్కు కర్మాగారాలు స్థాపించారు. ఆ తర్వాత 1977లో జనతా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మళ్ళా నీకు ఇంకొక పారిశ్రామిక విధాన తీర్మానాన్ని రూపొందించారు. ఇక్కడ చిన్న తరహా పరిశ్రమలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి దేశ ఆర్థిక అభివృద్ధిలో చిన్న తరహా పరిశ్రమలకి ప్రాముఖ్యత అవసరమని చెప్పి నొక్కి చెప్పారు. ఆ తర్వాత నీకు భారత ఆర్థిక వ్యవస్థలో అనేక ఇబ్బందులు ఎదురైనాయి. ఇంతకుముందు ప్రభుత్వ రంగానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాము. ఆ ప్రభుత్వ రంగంలో స్థాపించబడిన పరిశ్రమలన్నీ కూడా నష్టాల్లో కూరుకుపోయాయి. ఆ యొక్క నష్టాల్లో కూరుకుపోయే పరిశ్రమల్ని బాగు చేసే ఉద్దేశం ప్రభుత్వానికి లేకుండా ఉండింది. ప్రభుత్వానికి అంత శక్తి కూడా లేదు. ఆ ఉద్దేశంతో వాటిని మూసివేశారు. ఆ సమయంలో ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ముగ్గురు ప్రధానమంత్రులు మారారు. మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్ వీళ్ళంతా కూడా వీళ్ళు మారిన దానివల్ల ఇంకా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. విదేశీ మారక ద్రవ్య నిల్వలు తగ్గిపోయాయి. దానివల్ల మనం విదేశాలతో వ్యాపారం చేయలేకుండా పోయాము. దేశంలో పెట్టుబడులు రానందువల్ల పారిశ్రామిక అభివృద్ధి కుంటుపడింది. ఆ సమయంలో పివి నరసింహరావు 1991వ సంవత్సరంలో ప్రధానమంత్రి పివి నరసింహరావు ఉన్నారు. మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో నీకు సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ అనే నూతన భావనలతో ఒక ప్రత్యేక పారిశ్రామిక విధాన తీర్మానాన్ని రూపొందించాలని చెప్పి 1991లో పారిశ్రామిక రంగంలో ఆధునికమైన మార్పులు తెచ్చేదానికి సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ అనే భావనలతో ఈ తీర్మానాన్ని రూపొందించారు. ఈ తీర్మానమే మన దేశ ఆర్థిక వ్యవస్థకు ఎంతకో తోడ్పడింది. ఈనాడు మన ప్రపంచంలో ఒక 3-4 ఆర్థిక వ్యవస్థ నిలబడ్డామంటే ఒక అభివృద్ధి చెందుతున్న దేశం నుండి అభివృద్ధి చెందిన దేశంగా మనం మారామంటే ఈ యొక్క పునాది 1997 పారిశ్రామిక తీర్మానంలో పడింది. అందుకని ఈ 1997 పారిశ్రామిక తీర్మానానికి చాలా ముఖ్యమైన పాత్ర ఉందని చెప్పి మనం చెప్పచ్చు. ఈ యొక్క 1997 పారిశ్రామిక తీర్మాన లక్ష్యాలేంటి? ఆర్థిక వ్యవస్థలోని బలహీనతను తొలగించి పారిశ్రామిక అభివృద్ధి సాధించాలి. అంటే ఇంతకుముందు ఆర్థిక వ్యవస్థలో రాజకీయ నాయకులు ఇవన్నీ కూడా లంచాలు తీసుకోవడం ఇవన్నీ ఉండి అవన్నీ తీసేసి పరిశ్రమలు ఎవరైతే ఎక్కువ మంది పరిశ్రమలు స్థాపించేదానికి ముందుకు వస్తారో వాళ్ళకి లైసెన్సులు ఇచ్చి పరిశ్రమలు అభివృద్ధి పెంచాలి, పరిశ్రమల్లో ఉత్పాదన పెంచాలి, వాళ్ళ లాభాలు అనేవి రావాలి, రిస్ట్రిక్షన్స్ అనేవి లేకుండా చేయాలి, పన్నులు లేకుండా చేయాలి. అప్పుడు లాభాలు పెరుగుతాయి, ఉద్యోగాలంతా కూడా ఎక్కువ మందికి ఇవ్వగలుగుతారు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా మనం ప్రపంచ పోటీకి అనుగుణంగా మన దేశ పరిశ్రమలు నిలబెట్టాలి. అంటే జపాను మోటార్ రంగంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. స్కూటర్ల తయారీ రంగంలో జర్మనీ కానీ నీకు పారిశ్రామిక సంబంధించి కార్లకు సంబంధించి అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంలో చాలా నీకు మంచి పేరు. కాబట్టి వాళ్ళని ధీటుగా మనము పరిశ్రమలు స్థాపించి వాళ్ళు ధీటుగా ఎదుర్కొనే నాలెడ్జ్ని మన దేశంలో ఉండే పరిశ్రమలకి తీసుకురావాలి. అదేవిధంగా ఒక మన దేశ ఆర్థిక వ్యవస్థని ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో సమైక్యపరచాలి. అంటే ప్రపంచంలో ఉండే దేశాలతో మనం వ్యాపారం చేయాలి, వారు మన దేశంతో వ్యాపారం చేయాలి. ఇలా ఈ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా 1995 పారిశ్రామిక విధాన తీర్మానాన్ని రూపొందించారు. దీంట్లో ముఖ్యాంశాలు ఏంటి? 1991 పారిశ్రామిక విధాన తీర్మానంలోని ముఖ్యాంశాలు.
డీలైసెన్సింగ్, ప్రభుత్వ రంగం ప్రత్యేక వసతి, మూలధన వస్తువుల దిగుమతి, స్థల విధానము, విదేశీ పెట్టుబడి, విదేశీ సాంకేతిక ఒప్పందాలు, ప్రభుత్వ రంగ విధానము, ఎంఆర్టీపీ చట్టం. డీలైసెన్సింగ్ అంటే ఈ తీర్మానం యొక్క 1990 పారిశ్రామిక విధాన తీర్మానం ప్రకారము కొన్ని పరిశ్రమలకి స్థాపించేదానికి, నిర్వహించేదానికి లైసెన్స్ అనేది అవసరం లే. కానీ రక్షణ రంగము, వ్యూహాత్మక రంగము, సామాజిక ప్రయోజనాలతో కూడిన ప్రమాదకరమైన రసాయనిక పరిశ్రమలు, వాతావరణానికి కాలుష్యాన్ని కలిగించే పరిశ్రమలు వాటికి తప్ప మిగతా వాటికి లైసెన్స్ అవసరం లేదు. కానీ ఈ యొక్క ప్రమాదకరమైన రసాయనిక పరిశ్రమలు, వాతావరణ కాలుష్య పరిశ్రమలు వాతావరణం దెబ్బతీస్తాయి కాబట్టి ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలి. రక్షణ రంగానికి సంబంధించి దేశానికి అవసరం కాబట్టి రక్షణ రంగ పరిశ్రమ స్థాపించాలన్నా కూడా ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలి. వినియోగ వస్తువులు తయారు చేసే పరిశ్రమలు, చిన్న తరహా సంస్థల యొక్క ఉత్పత్తి చేసే, చిన్న తరహా వస్తువులు ఉత్పత్తి చేసే సంస్థలకు ఈ యొక్క లైసెన్స్ అనేది అవసరం లేదు. మత్తు పదార్థాలు, సిగరెట్లు, ప్రేరుడు పదార్థాలు మొదలైన వాటిని ఉత్పత్తి చేసే పరిశ్రమలు మాత్రం తప్పనిసరిగా లైసెన్సులు అనేవి తీసుకోవాలి. అయితే ప్రభుత్వ రంగానికి ప్రత్యేక వసతిని కల్పించడం అంటే ప్రభుత్వంలో రక్షణ పరికరాలు తయారు చేయడము, అణుశక్తికి సంబంధించి ఖనిజ నూనెలు, రైల్వే రవాణా మొత్తం కూడా ఈ రంగంలో ఉండే పరిశ్రమలన్నీ కూడా ప్రభుత్వ రంగం చేతిలో ఉంటాయి. ప్రభుత్వం యొక్క అనుమతులు తీసుకొని పరిశ్రమ స్థాపించాలి. అంటే రక్షణకు సంబంధించిన పరిశ్రమలు అంటే రక్షణ విమానాలు తయారు యుద్ధ విమానాలు తయారు చేయడము, యుద్ధ నౌకలు తయారు చేయడము, ఈ యొక్క ఆ యొక్క సైనికులకు సంబంధించిన దుస్తులు తయారు చేయడము, బూట్లు తయారు చేయడము, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన తుపాకులు తయారు చేయడము, ఆ తర్వాత డ్రోన్లు, రక్షణ సంబంధించిన డ్రోన్లు అంతా కూడా తయారు చేయడము, ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగమే చేస్తుంది. అణుశక్తి అంటే అణు విద్యుత్ శక్తి తయారు చేయడం, అంటే యురేనియం, థోరియం సహాయంతో అణు శక్తి తయారు చేస్తారు. అణు విద్యుత్ శక్తి ద్వారా పరిశ్రమలు తక్కువ ఖర్చుతో కరెంట్ అనేది వస్తుంది. ఖనిజ నూనెలు, పెట్రోలు, క్రూడ్ ఆయిల్ వాటికి సంబంధించిన వ్యాపారం అంతా కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. రైల్వే రవాణా అంటే రైల్వే పట్టాలు నిర్మించడము, రైల్వే బోగీలు నిర్మించడం, రైళ్ళు అంతా కొత్త కొత్త రైళ్ళు, వందే మాతరం ట్రైను, ఇవన్నీ కూడా ఇటువంటి కొత్త కొత్త రైళ్ళు అంతా కూడా నిర్మించే ఫాస్ట్ రైళ్ళు, బుల్లెట్ రైళ్ళు ఇవన్నీ కూడా నిర్మించే బాధ్యత ప్రభుత్వ రంగం అనేది తీసుకుంటుంది. మూలధన వస్తువులు దిగుమతి, కొన్ని పరిశ్రమలకి యంత్రాలు అనేది అవసరం అవుతాయి. ఆ యంత్రాలు అవసరమైతే ఆ యంత్రాలు ఉండే ఆ యంత్ర పరికరాలు కావాలి. ఆ పరికరాలు విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటాం. ఇప్పుడు హోండా కారు తయారు చేస్తుంది, స్కూటర్లు తయారు చేస్తుంది, దానికి సంబంధించిన పరికరాలు అవసరమైతే అప్పుడు విదేశాలు దిగుమతి చేసుకోవాలి. ఆ దిగుమతి చేసుకునేటప్పుడు అవసరం కాబట్టి వాటికి లైసెన్స్ అనేది అవసరం లేదు, ఆంక్షలు లేకుండా తీసుకోవచ్చు. స్థల విధానం ఇక్కడ పరిశ్రమలు స్థాపించాలంటే ఎక్కడంటే అక్కడ స్థాపించకూడదు. ప్రభుత్వం 10 లక్షల అంటే 10 లక్షల కంటే తక్కువ జనాభా, 10 లక్షల కంటే తక్కువ జనాభా ఉండే ప్రాంతాల్లో ఎక్కడైనా సరే పరిశ్రమలు స్థాపించుకోవచ్చు. కానీ అక్కడ 10 లక్షల కంటే ఎక్కువ మంది జనాభాగా ఉంటే ఆ యొక్క టౌన్కి 25 కిలోమీటర్ల అవతల పరిశ్రమ స్థాపించుకోవచ్చు. కానీ అవి మత్తు పదార్థాలకు సంబంధించి ప్రమాదకరమైన పరిశ్రమలు అవన్నీ కూడా ఉండకూడదు. కాబట్టి 25 నీకు 10 మిలియన్ యొక్క 10 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉంటే ఆ ప్రాంతానికి 25 కిలోమీటర్ల అవతల పరిశ్రమ స్థాపించాలి. చిల్లర వ్యాపారము. నెక్స్ట్ నెక్స్ట్ విదేశీ పెట్టుబడి. అధిక ప్రాధాన్యత గల పరిశ్రమలకు విదేశస్తులు పెట్టుబడి పెట్టుకోవచ్చు. విదేశస్తులు 51% వరకు ఇక్కడ పెట్టుబడి పెట్టేదానికి అవకాశాన్ని ఇస్తారు. కాబట్టి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు కొన్ని రంగాల్లో నిషేధించారు. చిల్లర వ్యాపారము, లాటరీ వ్యాపారము, జూదము, వీటిల్లో విదేశస్తులు పెట్టుబడి పెట్టేదానికి గుర్ర పందాలు, ఈ యొక్క గ్యాంబ్లింగ్లు నిర్వహించే సంస్థలు, లాటరీ వ్యాపారం చేసే వాళ్ళు తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి. విదేశీ సాంకేతిక ఒప్పందాలు. మన దేశంలో కొన్ని పరిశ్రమలు రన్ అవుతూ ఉంటాయి. అప్పుడు మనకి వెనుకబడి ఉన్న మనం అభివృద్ధి చెందుతున్న దేశం. అప్పుడు కొన్నిసార్లు విదేశస్తుల యొక్క సాంకేతిక పరిజ్ఞానం అవసరం అవుతుంది. రిపేర్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, వాళ్ళు మనకు సంబంధించిన పరిశ్రమలకు సలహా ఇస్తారు. అటువంటి వాళ్ళు ఎప్పుడైనా వచ్చేసి మన దేశంలో ఆ యొక్క సహాయాన్ని అందించవచ్చు. దానికి ప్రభుత్వ అనుమతి తీసుకోవాల్సిన అవసరం లే. సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి ఒప్పందాలకు సంబంధించి 1 కోటి రూపాయల వరకు పర్మిషన్ అవసరం లే. రాయల్టీలకు సంబంధించి నీకు దేశీయ అమ్మకాలకి రాయల్టీలు 5%, ఎగుమతులు చేసేదానికి 8% వరకు ఆర్బీఐ ఆమోదిస్తుంది. అంటే మన బ్రాండ్ని ఈ యొక్క వేరే వాళ్ళు వాడుకోవాలంటే నీకు 5% వరకు రాయితీ ఇస్తారు, రాయల్టీ చెల్లించాలి. అదే విదేశస్తుల యొక్క విదేశాలకు మనం అమ్మాలంటే, విదేశాల్లో వ్యాపారం చేయాలంటే 8% వరకు రాయల్టీలు తీసుకోవచ్చు. అది ఆర్బీఐ ఆమోదించింది. ఏదైనా సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి నిపుణులు ఏమైనా అవసరమైతే వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు, వాళ్ళకి ఎటువంటి ఆంక్షలు అనేవి లేవన్నమాట. దీనివల్ల పరిశ్రమలు అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ రంగ విధానం. తర్వాత ఈ యొక్క ప్రభుత్వ రంగంలో కొన్ని సంస్థలు కాయిలాబడి మూత వేయబడి ఆ పరిశ్రమల యొక్క పునరుద్ధరణ కొరకు, పునర్నిర్మాణం కొరకు Board of Industrial Finance Reconstruction అంటే నీకు చిన్న తరహా పరిశ్రమలకి సహాయాన్ని అందించి అవన్నీ కూడా మళ్ళా రన్నింగ్లోకి వచ్చేటట్టు చేయడం అన్నమాట. అంటే భారత పారిశ్రామిక పునర్నిర్మాణ సంస్థ అన్నమాట. దీని ద్వారా నీకు ఆ యొక్క పరిశ్రమల్ని మళ్ళా పనిచేసేటట్లు చేసి అక్కడ ఉండే శ్రామికులకి సపరేట్గా వాళ్ళకి సహాయం అందించి ఆ పరిశ్రమలు మళ్ళా నెలకొల్పేంత వరకు వాళ్ళకి ఉద్యోగ వాళ్ళ జీతాలంతా ఇవ్వడము, వాళ్ళ సంక్షేమం కొరకు జాతీయ పునర్నిర్మాణ నిధి అని దాన్ని ఏర్పాటు చేసి ఆ నిధి ద్వారా ఆ యొక్క ఫ్యాక్టరీలో కోల్పోయిన ఉపాధిని కోల్పోయిన కార్మికులకి ద్రవ్య సహాయం అనేది అందిస్తారు, వేతనాలు అందిస్తారు. అది ప్రభుత్వ రంగ విధానం అన్నమాట. ఆ తర్వాత ఎంఆర్టీపీ చట్టం, ఏకస్వామ్య వ్యాపార నియంత్రణ చట్టము అంటారు. అంటే ఇంతకుముందు సంస్థలు స్థాపించాలన్నా, కొత్త సంస్థలు విస్తరించాలన్నా, కొత్త సంస్థలు స్థాపించాలన్నా, విలీనం చేయాలన్నా తప్పనిసరిగా ఎంఆర్టీపీ యొక్క అనుమతి తీసుకోవాలి. అంటే ఏకస్వామ్య సంస్థల వ్యాపార అక్రమ నిరోధక చట్టం అన్నమాట. కానీ దీనివల్ల ఎక్కువ లేట్ అయిపోతుందని ఈ పవర్లన్నీ కూడా ఎంఆర్టీపీ చట్టానికి తీసేశారు. 1969-70లో ఎంఆర్టీపీ చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఎందుకంటే కొందరి చేతిలోనే వ్యాపారం అనేది కేంద్రీకృతం కాకుండా ఎంఆర్టీపీ చట్టం అనేది నీకు వర్క్ చేస్తుంది. అందువల్ల ఈ యొక్క స్థాపించే విషయంలో, విస్తరణ విషయంలో, పరిశ్రమ విలీనం చేసే అనుమతి అనేది తీసుకోవాలి. కానీ ఈ తీర్మానం ప్రకారంగా అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం దీని యొక్క పని ఏంటంటే అక్రమ వ్యాపారాల్ని, వర్తకాలంతా కూడా నీకు ఆంక్ష వర్తక సంబంధించిన అక్రమ వ్యాపారాలు చేస్తుంటే దాన్ని ఆపడం. ఈ స్టూడెంట్, నేను చెప్పిన కంటెంట్ కానీ మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, దాన్ని బెల్ ఐకాన్ ద్వారా షేర్ చేసుకోండి. కానీ మీరు ఎక్కువ మంది లెసన్స్ వింటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను చెప్పిన కష్టానికి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా వినడం మాత్రమే కాకుండా సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.